రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను ప్రియులారా. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి కొన్ని మాటలు చదివి ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త 2వ అధ్యాయం 2వ వచనాన్ని చదువుకుందామండి. యేసు తల్లి అక్కడ ఉండెను, యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి. ప్రభువునందు ప్రియులారా, ఒక వివాహ కార్యక్రమానికి యేసుక్రీస్తు ప్రభుల వారు మరి శిష్యులు రాగా అక్కడున్నటువంటి కొరత, అక్కడున్నటువంటి ఆ లోటు, ఆ లేమి సంపూర్ణంగా తీర్చబడినది. అనగా యేసు ఎక్కడ ఉంటారో ఆ ప్రాంతంలో, ఆ స్థలములో, ఆ కుటుంబంలో, ఆ సంఘములో అద్భుత ఆశ్చర్య కార్యాలు జరుగుతాయని ఈ యొక్క లేఖనాన్ని బట్టి మనము గ్రహిస్తూ ఉన్నాం. అనగా యేసు హృదయములో ఉంటేనే అద్భుతాలు మన జీవితాల్లో మనం చూడగలుగుతాం. అనగా ప్రియులారా, ఈనాడు అనేక మందికి యేసుక్రీస్తు ప్రభువని తెలిసి అలా జీవిస్తూ ఉన్నారు. కానీ యేసుక్రీస్తు గురించి తెలుసుకున్న వారు ప్రసంగాలు బాగా చేయగలరు, ప్రార్థనలు బాగా చేయగలరు, పాటలు బాగా పాడగలరు, చక్కగా పరిశుద్ధ గ్రంథములోని లేఖనాలు చదివి వివరించి చక్కగా మాట్లాడగలరు. అయితే ఇలాంటి వారి హృదయాలలో క్రీస్తు లేడు గనుక అద్భుత ఆశ్చర్య కార్యాలు అనేక మంది చూడలేకపోతా ఉన్నారు. ప్రియులారా, మన హృదయం నచ్చిన వారికి, మన హృదయం మెచ్చుకుంటున్న వారికి అప్పగించేశాం. కానీ మన హృదయాలు ఎవరికి ఇవ్వాలి? మనం చూస్తున్న మేలు కొరకై జ్ఞాపకము చేసుకుంటున్నటువంటి దైవ కృపను చూపిస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారికి మన హృదయాలు ఇవ్వగలిగితే ప్రియులారా, మన జీవితాలలో, మన బిడ్డల జీవితాలలో, మనం చేస్తున్నటువంటి పనులలో, ప్రయత్నాలలో మనం సంతోషించగలుగుతాం దేవుడు చేస్తున్న కార్యాలను బట్టి. అంత మాత్రమే కాకుండా యేసు మన హృదయంలో ఉంటే ఏ మాత్రము కూడా చీకటి ఉండనే ఉండదు, పాపము ఉండనే ఉండదు. కనుక అటు రీతిగా ప్రభువును ఎరగటం మంచిదే కానీ ప్రభువుని సొంత రక్షకునిగా, దేవునిగా హృదయంలోనికి ఆహ్వానించి క్రీస్తును ధరించుకొని జీవించడానికి తీర్మానం చేసుకుందాం. అప్పుడు మన కుటుంబాలలో ఆశ్చర్యకార్యాలు మనం చూడగలుగుతాం.
దేవుడు అన్నీ
అటు రీతిగా దేవుడు మనలను బలపరిచి స్థిరపరిచి నడిపించునుగాక.
దేవుడు.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడవైన తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త 2వ అధ్యాయము 2వ వచనములో ఉన్న వాక్యాన్ని ధ్యానించడానికి సహాయం చేశారు. ఎందరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో వారి హృదయాలలో ఇలాంటి గొప్ప ఆశ్చర్య కార్యాలు వారు చూడగలుగుటకు మీరు సహాయం చేసి ఆ రీతిగా వారిని బలపరచమని యేసుక్రీస్తు ఘననామమున స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాను ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.